రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని జీఎస్టీ వసూళ్ల ద్వారా తెలుసుకుంటారు. అదొక కొలమానం. వ్యాపారాలు బాగుంటే వ్యాపారస్తులు పన్నులు కడతారు. ఏది కొన్నా కూడా జీఎస్టీ చెల్లించకుండా ఏది జరగదు. ఇప్పుడు వీళ్ల దగ్గరే డబ్బులు లేవు, ఇంకా వీళ్ళు జీఎస్టీలు ఏం చెల్లిస్తారు? రాష్ట్రం వ్యాపారాలన్నీ డల్గా సాగుతున్నాయి. ఎవరి దగ్గర డబ్బులు లేవు. దాంతో ఖర్చు పెట్టడానికి కూడా అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క కరోనా టైంలో తప్ప ఇతర సమయాల్లో జీఎస్టీ నంబర్ వన్ గా ఉంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాల అమల్లో డబ్బులు లేక, ఖర్చు పెట్టేవాళ్లు లేక జీఎస్టీ పతనమవుతూ వచ్చింది. గత నెలలో మంచి పరిస్థితుల్లో నిలదొక్కుంది జీఎస్టీ, కానీ ఇప్పుడు పూర్తిగా పతనమైంది. ఆంధ్రప్రదేశ్లో నవంబర్ నెల జీఎస్టీ వసూళ్లు పది శాతం మేర తగ్గాయి. కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసిన నెలవారీ లెక్కల ద్వారా ఈ విషయం తెలిసింది. గత ఏడాది నవంబర్లో రాష్ట్రంలో జీఎస్టీ కింద నాలుగు వేల తొంభై మూడు కోట్లు వసూలైంది. ఈ నవంబర్లో అది మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లకు పడిపోయింది. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో చూసుకుంటే కేరళ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటకలో జీఎస్టీ వసూళ్లు పెరిగాయి. కానీ ఒక్క ఆంధ్రాలో మాత్రం భారీగా తగ్గింది. కర్ణాటక పదమూడు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల జీఎస్టీ ఆదాయం రాగా గత ఏడాది కంటే ఈ ఏడాది పదిహేను శాతం పెరిగింది. కేరళలో రెండు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల జీఎస్టీ ఆదాయం రాగా గత ఏడాది కంటే ఈ ఏడాది నూట యాభై శాతం పెరిగింది. తమిళనాడులో పదకొండు వేల తొంభై ఆరు కోట్ల జీఎస్టీ ఆదాయం రాగా గతేడాది కంటే ఈ ఏడాది ఎనిమిది శాతం పెరిగింది. తెలంగాణలో ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల జీఎస్టీ ఆదాయం రాగా గత ఏడాది కంటే ఈ ఏడాది మూడు శాతం పెరిగింది. ఏపీలో మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల జీఎస్టీ ఆదాయం రాగా గత ఏడాది కంటే ఈ ఏడాది పది శాతం తగ్గింది. అయితే ఇప్పుడు ఆంధ్రాలో మద్యం మీద మాత్రమే ఎక్కువ జీఎస్టీ వస్తోంది, మిగతా వాటి మీద చాలా తగ్గింది.